హాయ్ వ్యూవర్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మేము అన్ని పట్టణాలలో మరియు మీ గ్రామాలలోనే, మీరు ఉన్న ఏరియాలలోనే beautician కోర్సులు నేర్పిస్తున్నాము. ఇది beautician లో బేసిక్ నుంచి ఉంటుంది. మీరు beautician లో ఏమీ తెలియని వారికి కూడా బేసిక్ అనేది నేర్పించడం జరుగుతుంది. beautician లో బేసిక్ కంప్లీట్ చేసిన వారికి అడ్వాన్స్ లెవెల్లో కూడా నేర్పిస్తాము. ఇవి కాకుండా మీరు బేసిక్లో కాస్మెటాలజీలో 1 ఇయర్ డ్యూరేషన్లో వివిధ రకాల స్కిన్ కేర్ స్పెషలిస్టు, అసిస్టెంట్ బ్యూటీషియన్లు కూడా మీరు beautician అండ్ రిలేటెడ్ వర్క్స్ కూడా చేసుకోవచ్చు. మీకు beautician లో మేము బేసిక్లో నేర్పించే టాపిక్స్ ఈ విధంగా ఉంటున్నాయండి. ముందుగా eyebrows, wax, menicure, pedicure, threading, self makeup, all type of facials, sari draping, hair dressing, straight hair cuts, U hair cut, V hair cut, step cut, layer cut, feather cut, ఇవి బేసిక్లో వస్తున్నాయండి. మరి ఈ beautician కోర్సు మీరు పూర్తి చేయాలని అనుకుంటే మా నెంబర్కు కాల్ చేయండి. మీరు ఉన్న ఏరియాకే వచ్చి మేము నేర్పించి సర్టిఫికేట్ కూడా ఇస్తాము. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మా ఛానల్ను ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. సో.